జీవితాన ప్రతి పాఠం చేదే అనుకున్నా, తీయనైన మమతల రుచి నేడే చూస్తున్నా. అనుబంధపు తీరానికి నడిపించిన గురువని, అనుబంధపు తీరానికి నడిపించిన గురువని వందనం చేస్తున్నా. నేనే గురుదక్షిణగా అంకితమవుతున్నా. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. వచ్చిందిరా బాబు పొద్దు పొద్దున్నే జనాలను తడిపించడానికి అని మాత్రం అనుకోకండి. ఈరోజు కాకరకాయ ఫ్రై మాత్రం సూపర్ టేస్ట్గా ఉంది. సన్నగా తరిగిన కాకరకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి పిండేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత కళాయిలో ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లి పోపు దినుసులు కూడా వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేసాను. కాకరకాయ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ ముక్కలు కూడా వేసాను. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసాను. ఇంకా ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు వేగిన తర్వాత కారం కూడా వేసి కొంచెం సేపు ఏగనిస్తే కాకరకాయ ఫ్రై రెడీ. వీలైతే ఒక లైక్, కుదిరితే సబ్స్క్రైబ్. Bye bye.